అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు పవన్ కళ్యాణ్. మీరందరూ ఖచ్చితంగా సీట్ల నుంచి లేచి క్లాస్ పడిపోతే ఈ అమ్మ పవన్ కళ్యాణ్ ఫ్యానే కాదు.
ఒకటే చెప్తున్నా తెలుగు ప్రజలందరికీ, పైరసీ ఎంకరేజ్ చేయొద్దు. తెలుగు ఆడియన్స్ కింద మమ్మల్ని కా- పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ డిప్యూటీ సీఎం. ఇప్పుడే గెలిచావు, ఇప్పుడే ఇంటికి వచ్చావు. అందరి సినిమాకి వచ్చి చూడండి. ఎవ్వరు పైరసీ ఎంకరేజ్ చేయొద్దు. మన హీరో, మన డైరెక్టర్, మన ఆడియన్స్, మన కోసం హిట్ కొట్టాలి. కొట్టావు, చూపించావు, రికార్డు బద్దలు కొడుతున్నావు. ఎవడబ్బా సొత్తు కాదు ఈ సినిమా. రికార్డులు ఆపతావు, గుర్తు పెట్టుకోండి. హిట్టు కొట్టేశావు. ఎవడన్నా నెగటివ్ టాక్ ఇచ్చాడా ఓచకోతే వాళ్ళకి.
రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడని మళ్ళీ ప్రూవ్ చేసిండు సుజిత్ అన్న.
ఓకే,
ఓజిస్ గంభీర అంతే.
ఏం నచ్చింది మీకు సినిమాలో?
సినిమా మాస్ యాక్షన్ అన్న. అసలు అన్న ప- కత్తి పట్టుకొని నరుకుతుంటే రక్తం వేరేలై పారుతుంది. ఘోరంగా తీసిండు అన్న సినిమా. సుజిత్ అన్న thank you అసలు, thank you so much Sujeeth అన్న.
కత్తులేనా, గన్నలు లేవా?
హిట్టు కొట్టేసినాం, అయిపోయింది. మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఏం కావాలో అది సుజిత్ భయ్య అద్దు చూ చూపెట్టినట్టు చూపెట్టిండు.
ఫుల్ మీల్స్ పెట్టిండా?
ఫుల్ మీల్స్ కాదు, డబల్ మీల్స్. బిర్యానీ కాదు, దమ్ బిర్యానీ. హైదరాబాద్ కి బిర్యానీ అంటే ఏంటో చూపెట్టాడు. తమన్ భయ్య ఫస్ట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. తమన్ భయ్య సినిమాని పైనకి అంటే పైనకి డబల్ అయిపోయిండు. అంతే అన్న, మా ఫ్యాన్స్ కి కావాల్సిన వచ్చేసింది. ఆ పవన్ కళ్యాణ్
ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే ఫ్యాన్స్ అనుకున్నారో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అవన్నీ కూడా రీచ్ అయిందా?
రీచ్ అయింది అన్న. ఫ్యాన్ బయట ఫ్యాన్స్ తెలీదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మీల్సే ఎక్స్పెక్టేషన్. ఒకప్పుడు జానీ, తర్వాత పంజా, ఆ ఫిలిమ్స్ ఫ్లాప్ అయినాయి. అవి ఎందుకు ఫ్లాప్ అయినాయో దాన్ని బట్టి సుజిత్ తీసిండు ఆ డైరెక్షన్ని ఇప్పుడు మళ్ళీ హిట్ చేసినాం అంతే.
Okay right, thank you.
Jabardasth super hit है, mind blowing, mind blowing, super hit. B G M कैसे है? बी जी एम जबरदस्त है भाई, पूरा super hit, mind blowing. C M साहब का एक्टिंग कैसे है? सी एम साहब का ये तो मैं बोल नहीं सकता भाई, सुपर डुपर है पूरे।
బాత్ గారు చెప్పండి ఏదో ఒకటి.
Point seven five to four అండి.
ఓకే.
నాకు తెలిసి ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కన్ఫామ్.
ఓకే.
బాగా తీసాడు.
బాగా తీశారు.
మైనస్ పాయింట్లు అంటే ఏం లేదు, కొంచెం రొటీన్ కదా అది తప్ప మే మేజర్ ఏం లేదు. అన్ని ప్లస్ పాయింట్లే.
పవన్ కళ్యాణ్ గారికి హిట్ అయితే పడింది.
బీజిఎం, యాక్షన్, ఎలివేషన్, డైలాగులు కూడా సింపుల్గా ఉన్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి.
బా.
సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే పవన్ కళ్యాణ్ నుంచి ఇట్లాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు లాస్ట్ హాఫ్. మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ ఎంత స్టైలిష్గా ఉందంటే ఆ, పవన్ కళ్యాణ్ నుంచి మేము అదే ఎక్స్పెక్ట్ చేసాం.
ఇది తీసేసుకో, పైకి పట్టుకో.
ఆ, చాలా బాగా చేశారు. సుజిత్ కి thank you చెప్తున్నాం మంచి స్టైలిష్ లుక్ ఇచ్చినందుకు.
అంటే స్టైలిష్ లుక్ అంటే వింటేజ్ పవన్ కళ్యాణ్ కనిపించేంత ఉందా?
విన్- అది వేరే స్టైల్, బట్ ఈ స్టైల్ కూడా బాగుంది. It's been like ages, like మాకు స్ట్రైట్ ఫిలిం వచ్చింది. చాలా బాగా హ్యాండిల్ చేశాడు పవన్ కళ్యాణ్. అందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారు. తమన్ అన్న అయితే మ్యూజిక్ సూపర్ ఇచ్చాడు. I mean, thanks to whole team, D V V గారికి కానీ ఎవరికి కానీ. పవన్ కళ్యాణ్ అయితే ఇట్లాంటి మూవీస్ అట్లా టూ త్రీ ఇయర్స్ కోసం తీస్తే బాగుంటుంది.
ఓజీ టూ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? చాలా మంది అభిమానులు కూడా చెప్తున్నారు ఉంది ఒక లాస్ట్ లో టైటిల్ పడింది.
టైటిల్ వేశాడు. లాస్ట్ లో వేశారు, ఓజీ టూ ఉంది.
ఉమ్. అంటే ఓజీ ఓజీలో అకీరానందన్ గారు అని ఉన్నారా?
లేరు, లేరు, లేరు.
ప్రభాస్ గారు ఏమైనా ఉన్నారా?
ప్రభాస్ ఉంది, సినిమాటిక్ యూనివర్స్ లో ఉంది.
ఉమ్. అంటే ఓజీ అనేది ఒక సినిమాటిక్ యూనివర్స్.
Universe.
ఓజీతో స్టార్ట్ అయిందా లేకపోతే సాహోతో స్టార్ట్ అయింది అనుకోవచ్చా?
సాహో సాహో లింక్ ఇచ్చాడు ఇందులో.
ఉమ్.
సాహో లింక్ ఇచ్చాడు. ఆ, సుజిత్ సినిమాటిక్ యూనివర్స్ ఎస్ఈయు మనకు కూడా ఉంది తెలుగులో. Thank you.
Gambheera ఖుషి ఖుషి తర్వాత గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్ తర్వాత ఓజాస్ గంభీరా. ఎవ్రీ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అరాచక పుష్కరం వచ్చినట్టు పుష్కరం వచ్చినట్టు వచ్చిండు. మైండ్ పోతుంది లోపల. ఓజాస్ గంభీరా డిస్.
ఇది పట్టుకుని చెప్పండి.
ఆ, మళ్ళీ మళ్ళీ చూస్తాం, పది సార్లు అయినా చూడొచ్చు. మూవీ వెయిట్ చేశాడు.
పక్కా?
పక్కా.
హండ్రెడ్ మార్క్స్ అయితే సుజిత్ కే.
సుజిత్ కే.
ఎలా అనిపించింది ఓవరాల్ గా మూవీ?
చాలా బాగుంది మూవీ.
ఏంటి మీకు బాగా నచ్చిన సీన్స్ ఏంటి?
ఫస్ట్ హాఫ్ అన్ని బాగుంది. అసలు పవన్ కళ్యాణ్ వచ్చిన ప్రతి ఒక్క సీన్ చాలా బాగుంది.
ఓకే.
చాలా బాగుంది.
అది ఒకటే మాట.
అంటే సుజిత్ ఎక్కువ, హరీష్ శంకర్ ఎక్కువ అంటే మీరు ఏం చెప్తారు?
సుజిత్తే, సుజిత్తే మాకు ఇప్పుడు.
ఫుల్ హ్యాపీ అన్న. ఒక్కసారి
కెరియర్ లో ఒక బిగ్గెస్ట్ ఇష్టా పవన్ కళ్యాణ్ గారికి?
Hundred percent super movie, excellent అన్న. ఎంట్రింగ్ మాత్రం అదరగొట్టేసి.
అకీరానందన్ ఉన్నాడా మూవీలో? ఓజీ పార్ట్ టూ ఉంది నిజమేనా? ఫ్యాన్స్ రివ్యూస్ చెప్తే నిజమేనా? ఉమ్. అకీరానందన్ అయితే ఉన్నాడు పక్కా సినిమాలో.
అకీరా లేడన్న.
ప్రభాస్ ఉన్నాడు సినిమాలో?
లేడన్న. అకీరా కోసం చేసాము. ఎంట్రింగ్ ఉందన్న, చాలా చాలా అనుకున్నాము.
ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసినంత ఉందా మూవీలో?
ఎక్స్పెక్ట్ చేసిన డబల్ ఉందన్న.
ఓకే.
డబల్ ఉంది.
అంటే ఏం నచ్చింది? యాక్షన్ నచ్చిందా లేకపోతే బీజిఎం నచ్చిందా? ప- కథ బాగుందా?
కథ బాగుంది, యాక్షన్ బాగుంది. పవన్ కళ్యాణ్ కళ్యాణ్ సార్ ఇక మాట రావట్లేదు అన్న.
ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్.
ఫుల్ మీల్స్ కాదు, బిర్యానీ, దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ అన్న.
ఓకే, చెప్పండి చెప్పండి.
యాజ్ ఏ ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నా నేను. ఈ రోజు పవన్ కళ్యాణ్ ఈ సినిమా ఇటు కొట్టేసింది అన్న. మేము టికెట్ కి పదిహేను వందలు రెండు వేలు పెట్టి కొనుక్కున్నాము. యాక్చువల్గా మేము ఇంత ప్రైస్ పెట్టి కొనుక్కోము ఎప్పుడు. ఈ రోజు కొనుక్కున్నాము, దానికి వాల్యూ అనిపించింది మాకైతే. ఒక్కొక్క ఎలివేషన్ ఒక్కొక్క లెవెల్ ఉందన్న. సాంగ్స్ అయినా సరే తమన్ ఇచ్చిన వీటికి, నెక్స్ట్ సుజిత్ అన్న ఇచ్చిన సినిమా అయితే హైలైట్ అన్న ఈ రోజు.
ఒక విషయం అడుగుతా బ్రదర్, ఒక అంటే ఓ- ఒక సాహో ఇక్కడ పెద్దగా ఆ, అంత ప్రేక్షకులకు నచ్చలేదు, ప్రభాస్ ఫ్యాన్స్ కి నచ్చింది.
ఓకే.
అంటే ఆ ఆకలి ఇక్కడ ఓజీతో తీర్చుకున్నాడు సుజిత్?
ఆ, మేము తీర్చుకున్నాం అన్న, మేము తీర్చుకున్నాం. సుజిత్ అన్న చెప్తున్నా కదా, మేము తీర్చుకున్నాం ఈ రోజు.
ఆ.
ఆ, ఈ రోజు మాకు ఆకలి తీరింది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఆకలి తీరిపోయింది.
ఏంటి సినిమాలో ఏంటి హైలైట్ ఏంటి? యాక్షన్సా, ఎలివేషన్సా, ఏంటి?
ఎలివేషన్, యాక్షన్ అన్ని వేరే లెవెల్ అన్న. నువ్వు లోపల పోయి చూసినాక బయటకు వచ్చి నువ్వే మళ్ళీ రివ్యూ ఇస్తావు అంటున్నా, ప్రతి ఒక్కరు చెప్తున్నా నేను.
ఓకే, సాహోకి ఏమైనా లింక్ ఉందా? అంటే కొన్ని ట్రైలర్ లో కనిపించాయి కదా.
అంటే కొన్ని ఎలివేషన్స్ ఉన్నాయి అన్న, కొన్ని ఎలివేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
సుజీత్ అన్నాక మాత్రం రా- రాజమౌళి అన్నప్పుడు, బాహుబలి అన్నప్పుడు, బాహుబలి టూ తీసినప్పుడు ఒక లెవెల్ ఉంటాయి కదా అన్న, ఇది కూడా అదే లెవెల్లో తీసుకుని వచ్చిర్రు అన్న.
అయితే ఏదో ఉంది అయితే. ఆ. ఓకే, అంటే ఓజు ఒకవేళ ఉంది అంటే ఓజు సారీ ఓజీ టూ వస్తుంది, అందులో ఇద్దరిని చూడొచ్చా, ప్రభాస్ని పవన్ కళ్యాణ్ని?
అది సుజీత్ అన్నకు అడగాలన్న, నాకు అడిగితే నేను- నేనే డైరెక్టర్ అయితే నేనే తీసుకొని వచ్చి పెడతాను అన్న ఇద్దరికి.
మీరు ఎక్స్ మీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా.
ఉంటే తీసుకురావాలన్న, ఒక చిన్న సీన్లైనా సరే తీసుకురావాలి.
ముందుకు వచ్చి ముందుకు వచ్చి ఓకే.
ఓకే రైట్ బ్రదర్, చెప్పండి ఏంటి ఎలా ఉంది ఈ సినిమా?
ఆయనకి
చాలా బాగుంది, చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కానీ, సుజిత్ డైరెక్షన్ కానీ, తమన్ బీజిఎం కానీ చాలా బాగుంది.
ఉమ్.
ఒక మాట చెప్పాలా, O G part one just Pawan Kalyan action movie, just ట్రైలర్ అనుకోండి.
చెప్పేశాడు భయ్యా,
ఇది గ్లిమ్స్ అంతే, ఇది గ్లిమ్స్.
చెప్పేశావు భయ్యా, పార్ట్ వన్ అని చెప్పేశావు భయ్యా.
సాహో అని చెప్పేసిన ఇప్పుడు బయటికి వస్తుంది కదా ఎట్లయినా. Hundred Percent part two ఉంది.
okay. ఉమ్.
ఇది part one. Pawan Kalyan acting కానీ, అంటే పవన్ కళ్యాణ్ కూడా యాక్షన్ మూవీస్ తీయగలుగుతాడు అని జస్ట్ ఇది ఒక ట్రైలర్ మాత్రమే, ఇది సినిమా అనుకోకండి, జస్ట్
ఉమ్. ప్రతి సినిమాకి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక ట్రెండ్ సెట్ చేస్తారు. ఈ సినిమా ద్వారా ఏమన్నా ట్రెండ్ సెట్ చేశారా?
కనిపిస్తుంది అన్న ట్రెండ్.
ఆ.
ఇదే ట్రెండ్, ఓజీ అనేదే ట్రెండ్. మీరు ఇప్పుడు చూస్తారు, నెక్స్ట్ పార్ట్ టూ వచ్చే వరకు చూస్తారు.
ఉమ్.
ఓజీ ఇంకా ఎట్లా అవుతుంది, ఏంది ట్రెండ్స్, ఇంకా ఎట్లా ఫాలో అవుతారు ఫ్యాన్స్ ఏంది అని చెప్పి మీరు చూస్తారు
మీరు ఓజీ టూ అంటున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా సినిమాలు తీయబోతున్నారు అయితే. అంటే ఉస్తాద్ భగత్ సింగ్ లాస్ట్ అనుకున్నారు కదా చాలా మంది.
అన్న. లాస్ట్ అవునవును, ఒకటి లాస్ట్ కి మీకు సుభాష్ చంద్రబోస్ ఐడియా ఉంది కదా, సుభాష్ చంద్రబోస్ the story తెలుసు కదా.
ఆ, ఆ.
అంటే సుభాష్ చంద్రబోస్ ఇప్పుడు బతికి ఉన్నాడా లేడా, ఉంటే ఎక్కడున్నాడు అనేది ఒకటి పాట ఒకటి ఉంటది కదా, సేమ్ అంతే. అవసరం ఉంటే, అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ పార్ట్ టూ వస్తుంది.
ఈ సినిమాలో ఏంటి హైలైట్ బీభత్సం ఫ్యాన్స్ ఎంజాయ్ చేసింది ఏంటి ఈ సినిమాలో?
యాక్టింగ్ అన్న మాకు అంటే as an Pawan Kalyan fan చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఆడ నడుచుకుంటూ వచ్చినా కానీ అది అంతే మాకు.
ఉమ్. ఒక్క డైలాగ్ చెప్తారా? ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారి సన్- సినిమాకి సంబంధించి డైలాగ్స్ చాలా బాగుంటాయి. ఈ సినిమాలో ఏదైనా ఫేవరెట్ డైలాగ్ ఉందా?
సినిమా మొత్తం ఒక్క మాటలో చెప్పాలంటే రోడ్డు మీద పండేయడం కాదన్నా, నడి రోడ్డు మీద పాతేస్తాం, నడి రోడ్డు మీద పాతేస్తాం.
ఉమ్.
సినిమా హాయ్ రంగా డాష్ మెంగా అన్నట్టు ఉందన్న సినిమా.
ఉమ్.
హైలైట్, హైలైట్ మూవీ.
ఉమ్. ఏంటి ఏంటి సినిమాలో అంటే సినిమా బాగుందని చెప్పాలంటే ఏం చెప్తారు మీరు? ఏమైనా పాయింట్స్ చెప్పాలంటే?
ఒక పాయింట్ కాదు, ఒక్క పాయింట్ కాదు, మొత్తం ఒక్కొక్క క్రాఫ్ట్ వర్ణించుకుంటూ పోతే, ఒక్కొక్క క్రాఫ్ట్ కోసం మాట్లాడుకుంటూ పోతే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా హైలైట్ ఉంది, పీక్స్ ఉంది.
ఉమ్.
ప్రతి ఒక్క ప్రతి ఒక్క Pawan Kalyan power star fan కి కూడా I feast, I feast అనే రేంజ్ లో ఉంది movie.
Fans ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దాన్ని బీట్ చేసిందా?
Hundred percent, two hundred percent, two hundred percent ఇచ్చింది మూవీ.
ఉమ్. ఉమ్.
టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది ఆ మూవీ.
ఓకే, మీరు రేటింగ్ ఇవ్వాలనుకుంటే ఎంత ఇస్తారు ఒక జెన్యున్గా ఒక అభిమానిగా?
As a fan గా యాజ్ ఏ ఫ్యాన్ గా నేను ఇవ్వకూడదు.
ఉమ్.
ఇక్కడ ఎవరన్నా ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ కానీ, ఒక ప్రభాస్ ఫ్యాన్ కానీ, లేకపోతే ఇంకో ఎవరన్నా ఫ్యాన్ కానీ
ఉమ్.
అవునవును,
రండి,
అల్- అల్లు అర్జున్ ఫ్యాన్ ఇవ్వచ్చా రేటింగ్?
అల్లు అర్జున్ మాట్లాడతాను దయచేసి. వద్దు వేస్ట్.
అంటే
ఎందుకు ఎందుకు వేస్ట్?
దయచేసి అల్లు అర్జున్ యాజ్ అల్లు Arjun
వాళ్ళు కూడా సపోర్ట్
ఎందుకు వేస్ట్?
మనోలే మనోలే అన్న, అందరూ మనోలే.
చేశారుగా. ఆ.
as Allu Arjun fan.
సరే ఎవరైనా సరే అల్లు అర్జున్ కాదు, బాలకృష్ణ కాదు, ఇంకోళ్ళు ఎవరన్నా కాదు, ఎవరైనా సరే రేటింగ్ ఇవ్వాల్సిందే అన్న. దీనికి రేటింగ్ ఇవ్వకుండా ఉండాల ఉన్నాడంటే కనుక అది అవిజ్ఞానం అనుకోవాలి. సింపుల్గా చెప్పాలనుకోవాలి.
బ్రో, యాక్షన్ యాక్షన్ మూవీస్లో హీరోయిన్స్ని పెద్దగా యూజ్ చేయరు, అంటే మీన్ వాళ్ళ పాత్ర చాలా తక్కువగా ఉంటుంది. ఈ సినిమాలో ఎలా ఉంది ప్రియాంక మోహన్ యాక్టింగ్, కన్మణి యాక్టింగ్ ఎట్లా ఉంది?
బా- బాగుంది బాగుంది సింపుల్గా చెప్పాలంటే బాగుంది. కన్మణి యాక్టింగ్ బాగుంది. ఎంతవరకు చూపించాలో కన్మణిని అంతవరకు చూపించారు. ఎక్కువ చూపించలేదు, అలా తక్కువ చూపించలేదు. తన పాత్రకు మాత్రం న్యాయం చేశారు.
ఓకే, ఇక డైరెక్టర్ గెలిచాడా హీరో గెలిచాడంటే ఏం చెప్తారు?
ఫ్యాన్స్ గెలిచారు అన్న. సింపుల్ చెప్పాలి, ఫ్యాన్స్.